మే శనివారం, ఆదివారం మెదక్ పట్టణం, మెదక్ హవేలీ ఘన్పూర్ మండలం, చిన్న శంకరంపేట మండలం, పాపన్నపేట మండలం విద్యుత్ సరఫరాకు అంతరాయం కలుగుతుందని సబ్స్టేషన్లో మరమ్మతులు, ట్రీ కటింగ్, కరెంట్ తీగల మార్పులు, పట్టణ ప్రజలకు నాణ్యమైన విద్యుత్ అందించేందుకు చర్యలు తీసుకున్నట్లు విద్యుత్ శాఖ ఏడీ మోహన్ బాబు శుక్రవారం సాయంత్రం ఆరున్నర గంటల విడుదల చేసిన ప్రకటనలో తెలిపారు. ప్రజలకు మరింత నాణ్యమైన విద్యుత్ సరఫరా చేసేందుకు సబ్స్టేషన్ల మరమ్మతులు, విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ల మరమ్మతులు, ట్రాన్స్ఫార్మర్ల వద్ద ఫెన్సింగ్, కరెంట్ తీగల మార్పులతో పాటు ట్రీ కటింగ్ తదితర పనులు చేపట్టిన దృష్ట్యా మెదక్ జిల్లా కేంద్రమైన మెదక్ పట్టణంతో పాటు మెదక్, హవేలీ ఘన్పూర్, చిన్న శంకరంపేట, పాపన్నపేట మండలాల్లో శనివారం, ఆదివారం ఈ నెల ఎనిమిది, తొమ్మిదో తేదీల్లో రెండు రోజుల పాటు ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు విద్యుత్ సరఫరాలో అంతరాయం ఏర్పడుతుందని విద్యుత్ శాఖ ఏడీ మోహన్ బాబు తెలిపారు. మెదక్ పట్టణ, హవేలీ ఘన్పూర్ మండల ఏఈ నవీన్, మెదక్ చిన్న శంకరంపేట మండలాల ఏఈలు రాజ్కుమార్, దినకర్, నరసింహులు శుక్రవారం విడుదల చేసిన ప్రకటనలో సంయుక్త ప్రకటన పేర్కొన్నారు. ఆయా మండలాల సబ్స్టేషన్ల మరమ్మతులు, ట్రాన్స్ఫార్మర్లు మెయింటెనెన్స్, ట్రీ కటింగ్ పాటు విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లకు ఫెన్సింగ్, కరెంట్ తీగలను మార్చాల్సిన అవసరం ఉన్నందున ఈ అంతరాయం ఏర్పడుతుందని ఏడీఈ మోహన్ బాబు తెలిపారు. ఈ విషయంలో మెదక్ పట్టణ ప్రజలు, రైతులు ప్రజల తమకు సహకరించాలని ఏడీఈ మోహన్ బాబు, ఏఈ నవీన్, రాజ్ కుమార్, దినకర్, నరసింహులు కోరారు.